ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత తెలంగాణలో అప్పటి నుంచి ఆ మరుసటి రోజు నుంచి సెక్రటరేట్లలో మంత్రుల ఆఫీసులలో పెన్ డ్రైవ్లు, కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ మిస్ అవుతుండడం, కొన్ని కాల్చివేయడం లాంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. సో దీని ద్వారా వాళ్ళు ఇస్తున్న సందేశం ఏంటి అంటే, ఖచ్చితంగా మేము కరప్షన్ చేశాము, అవి దొరికితే మేము బయటపడతాము, మా ప మా అవన్నీ మేము కక్కాలి, మళ్ళీ డబ్బులు, వేల కోట్లు, అక్రమ సంపాదన, అవినీతి. మనకు టూరిజం డిపార్ట్మెంట్లో ఫస్ట్ ఎలక్షన్ వచ్చిన మరుసటి రోజు అక్కడ ఒక పెద్ద మరి కాలబెట్టేశారు. ఎవరి పని అది? ఏంటి దాని అర్థం ఏంటి? ఇప్పుడు ఇంకా వేరే వేరే కూడా బయటపడతా ఉన్నాయి. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో దాదాపు అరవై వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి మరి మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో దాదాపు లక్ష కోట్లకు పైగా అప్పులు ఉన్నాయి, అవినీతి జరిగిందని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇంకా వేరే వేరే మొత్తం స్కాన్ చేస్తూ ఉంటే ఎన్ని బయటపడతాయో. అంటే ఇదంతా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము అంటే మందే కదా. మనం కట్టిన ట్యాక్సులన్నింటినీ హాయిగా భోంచేసి మరి ఆ ప్రభుత్వం పరంగా వచ్చే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపికైనందుకు వచ్చే లక్షలాది శాలరీలు, సదుపాయాలు అనుభవించి నాయకులుగా చలామణి అయ్యి వేల కోట్లు సంపాదించుకుని వాళ్ళు బాగా బలిసి, అందరు కాదు, ఈ అవినీతిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి మాత్రమే నేను అంటున్న మాటలు. కొంతమంది నీతివంతులు ఉండొచ్చు, ఉండి ఉంటారు కూడా, పర్సంటేజ్ తక్కువైనా కూడా ఆ వచ్చిన ఇత్తో వాళ్ళు సంతృప్తి చెంది వాళ్ళు చేయగలిగింది ఏదో వాళ్ళ నియోజకవర్గంలో ప్రజలకు చేసి ఉంటారు. అది రెండు పార్టీల్లోనూ ఉండి ఉండొచ్చు. ఎక్కువ మాత్రం కరప్షనే, మాఫియా, ఇసుక మాఫియా, అలాగే రియల్ ఎస్టేట్ మాఫియాలు, కమిషన్లు, ఎన్ని దారుణాలు చేశారో చెప్పలేము. సో ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి ఇవన్నీ చూస్తూ ఉంటే వేలాది లక్షలాది కోట్లు వీళ్ళు మింగేసి ఉన్నారనేది తలసాని శ్రీనివాసరావు గారి ఆఫీస్లో ఏవో మిస్ అయినాయి అనేది మనకు తెలుస్తూ ఉంది. ఎక్స్ మినిస్టర్ ఆయన ఎవరో శ్రీనివాస్ గౌడ్ ఆఫీసులో కాలబెట్టడం, ఫైల్స్ మిస్ కావడం, మరి ఇవన్నీ దేనికి సంకేతం? అసలు ఏం జరిగింది? వాళ్ళు ఏమీ జరగనప్పుడు, శుద్ధపూసలు అయినప్పుడు వాళ్ళకి భయం ఎందుకు? వేల కోట్లు మింగేశారు, నాశనం చేశారు, ఆర్థిక వ్యవస్థని పొడి చేశారు. మరి అలాగే ప్రభుత్వం మారగానే కొంతమంది రాజీనామా చేసి ముఖ్యమంత్రి సమీక్షలకు రమ్మంటే కూడా రావట్లేదు అధికారులు. ఏ ఎందుకు రావట్లేదు? వాళ్ళు నిజాయితీ పరులైతే వాళ్ళ పరిపాలనలో ఏమీ అవినీతి జరగకుండా ఉండుంటే ఎందుకు రావట్లేదు? ఎందుకు వాళ్ళకి భయం? నీతివంతులకు భయం ఎందుకు? నీతివంతులకు నీతివంతుకి నిజం నిప్పు లాంటిది అంటారు కదా.
వేల కోట్లు ప్రజా సొమ్ము, మన సొమ్మును తినేసి భోంచేసి హాయిగా వాళ్ళ తరాలు తాతలు మనవాళ్ళు ముని మనవాళ్ళకి సరిపడా సంపాదించి పెట్టేసి మన సంపద, మన కష్టార్జితం, మన ట్యాక్సులు అవన్నీ. సో ఇప్పుడు తెలంగాణ ప్రజల తరపున, పౌర సమాజం తరపున నేను మన ముఖ్యమంత్రి గారిని అర్జిస్తున్నది ఏమిటంటే, వీళ్ళని వదిలిపెట్టకూడదు, ఈ అవినీతి తిమింగలాల్ని ఎవరిని వదిలిపెట్టొద్దు, మొత్తం గక్కించాల్సిందే. వాళ్ళు దొబ్బితున్న వేల కోట్లాది రూపాయలు అవినీతిలో తేలితే వాళ్ళని జైలుకి పంపించి వాళ్ళకి శిక్షలు వేయించి వాళ్ళు లూటీ చేసినటువంటి ప్రజాధనాన్ని మళ్ళీ తిరిగి ఇది తీసుకురావాల్సిందే ఇక్కడ. అదే ఉత్తరప్రదేశ్లో అయితే మాఫియా వాళ్ళని ముఖ్యమంత్రి గారు బుల్డోజర్లతో వాళ్ళ ఉండే వాళ్ళ ఇళ్ళను కూడా కూల్చి పడేస్తూ ఉన్నారు. సో అంత కాకపోయినా వీళ్ళకి ఇక్కడ పనిష్మెంట్ అయితే పడాలి, భయం ఉండాలి ఒక వ్యవస్థ అంటే. రాజకీయం అంటే సరే ప్రజలకు సేవ చేయాల్సింది పోయి వేల కోట్లు, లక్షల కోట్లు ఆశ, దురాశ, అంతా నాశనం. ఆ పరిమితం ఉండాలిగా, ఆశకి ఏమీ లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ స్కాములన్నింటిని బయటపెట్టి దానికి బాధ్యులైన మంత్రులైనా ఎమ్మెల్యేలైనా అధికారులని ఎవరిని విడిచిపెట్టొద్దు. ఇది భవిష్యత్ తరాలకి వాళ్ళకి జరిగేటువంటి శిక్షలు కానీ పడేటువంటి శిక్షలు ముందు ముందు ఇట్లా చేస్తే ఇట్లా ఇలా అవుతుంది, ఇజ్జత్ పోతుంది, మన మనుషులుగా ఇంకా బతికినా ఒకటే బ్రతకపోయినా ఒకటే అనేటువంటి ఒక ఇది వచ్చేలాగా శిక్షలు శిక్ష పడేలాగా అవసరమైతే చట్టాలు సవరించడం కూడా చేయాలని చెప్పి తెలంగాణ పౌర సమాజం తరపున నేను అభ్యర్థిస్తున్నా. ఒక్క రూపాయి కూడా విడిచిపెట్టడానికి లేదు. అది ఎవరైనా సరే, అందులో ఎంత స్థాయి వాళ్ళైనా సరే, వేల కోట్లు ఎక్కడై అధికారం పేరు చెప్పి వేల కోట్లు, అంతకుముందు తినటానికి ఠికానా లేని వాళ్ళు కూడా వేల కోట్లు, వందల ఎకరాలు, అసలు ప్రజలు అసూయ పడిపోయేలాగా. కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ అవినీతి తిమింగలాల్ని బయటపెట్టి ప్రజల ముందు వాళ్ళని దోషులుగా నిలబెట్టి చట్ట రీత్యా వాళ్ళకి శిక్షలు పడేలాగా చేసి లూటీ చేయబడినటువంటి వన్ వేలాది లక్షలాది కోట్లు తిరిగి రాబట్టండి, అది ప్రజలకు చూపించి ప్రజా ఆసుపత్రులు నిర్మించాలని చెప్పి, లేదంటే ప్రజా విద్యాలయాలు నిర్మించాలని చెప్పి, ఎందుకంటే విద్యా వైద్యం ఉచిత వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి, నైపుణ్యంతో కూడినటువంటి సాంకేతిక విద్య అందాలని చెప్పి, వాటికి ఖర్చు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు ఆలకించాలని చెప్పి అయితే కోరుకుంటున్నాం. ఈ దుర్మార్గుల్ని, అవినీతి పరుల్ని, గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడ్డ మంత్రులు, అలాగే అధికారులు, వాళ్ళ కొమ్ము కాసిన ఉన్నతాధికారులు, వాళ్ళ కొమ్ములు కాసి వాళ్ళ సంకలనాకిన ఐఏఎస్ ఐపీఎస్లను కూడా వదలొద్దు. దేశ సమగ్రతని కాపాడాల్సినటువంటి జాతీయ స్థాయి ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఒక నేరో మైండెడ్తో వాళ్ళు కొంతమంది, not for all, కొంతమంది కులాల ఇదితోనో ఇంకొక ఫేవరెటిజంతోనో వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు, వ్యక్తిగత అభివృద్ధుల్ని కాంక్షించుకుంటూ దుర్మార్గంగా తయారవటం, అవినీతిలో ఒక భాగం కావడం అనేది వ్యవస్థలకి వాళ్ళు చాలా ప్రమాదకరం. నయూం కేసులో ఎంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు బయటపడ్డారు మనందరికీ తెలుసు. అవసరమైతే దాని మీద మళ్ళీ కమిటీ వేసి మరి దాన్ని కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి ఇది ఉంది. అసలు మరి నయీం ఇదిలో బయటపడిన ఆస్తులన్నీ ఏమైనాయి, ఆ భూములన్నీ ఏమైనాయి, అవన్నిటిని కూడా బయటికి తేల్చి ప్రజలకి తెలియజెప్పాలని చెప్పి మేమైతే కోరుకుంటా ఉన్నాం. ప్రజలు ప్రజాప్రభుత్వం అన్నారు, మీరు ప్రజల స్వేచ్ఛని కాపాడుతామన్నారు కాబట్టి మీ మీద విశ్వాసంతో మరి పౌర సమాజం తరపున మేము అభ్యర్థిస్తున్నామయ్యా, ఈ దుర్మార్గులను వదలొద్దు. భవిష్యత్ తరాలు రాజకీయాలు ఒక విలువలతో, కొన్ని విలువలతో మరి వ్యవస్థలను కాపాడే విధంగా, ప్రజా సమగ్రతను కాపాడే విధంగా, ప్రజా శ్రేయస్సు విజన్తో ఉండాలని చెప్పి నాయకులు ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యవస్థను మీరు నిర్మాణం చేయటంలో మీ వంతు పాత్ర పోషిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నామయ్యా రేవంత్ రెడ్డి గారు. సో మీరు ఖచ్చితంగా ఆలోచించాలి. ఈ ఆఫీసులో మిస్ చేసినటువంటి ఫైల్స్, దాని అర్థం ఖచ్చితంగా వాళ్ళు కరప్షన్ చేశారు. ఈ ఫైల్స్ కాలబెట్టే వాళ్ళు వేలాది కోట్లు, లక్షలాది కోట్లకి స్కాములకు పాల్పడి ఉంటారు. అవి దొరికితే వాళ్ళ బండారం బయటపడుతుందని చెప్పి భయపడుతున్నారు. కాబట్టి మీరు అసలు వదలొద్దు వాళ్ళని, ఖచ్చితంగా వాళ్ళని బయటపెట్టి ప్రజల ముందు వాళ్ళ దోషిగా నిలబెట్టాల్సిందే. ఆ ప్రజాధనం అంతా ప్రజా అవసరాలకు, దీర్ఘకాలికంలో ప్రజల ఆరోగ్యానికో లేదంటే విద్యకో ఉపయోగపడే విధంగా మీరు ఖర్చు చేయాలి. అలాగే మరి తెలంగాణ సమాజంలో, మరి తెలంగాణ ప్రాంతంలో కిడ్నీ సమస్య అనేది అలాగే తెలుగు రాష్ట్రాల్లోనూ ఉంది, దేశవ్యాప్తంగానూ ఉంది. చాలా చోట్ల డై డయాలసిస్ సెంటర్లు అనేది పరిష్కారం కాదు. అసలు ఆ సమస్య ఎందుకు వస్తుంది అనేది ఒక కమిటీ వేసి దానికి మూలాలు, ఆ రూట్ కాజెస్ ఏంటనేది పట్టుకొని దాని నిర్మూలనకి మీరు కృషి చేస్తారని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.